Prasad V906 అనేటువంటి ఈ ఛానల్ చూసి ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సలహాలు సూచనలు నాకు ఇస్తారని తెలుస్తుంటూ మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మానవ జన్మ ఒక అద్భుతమైన వరం. ఈ విశిష్టమైనటువంటి మానవ జన్మలో ఉన్నటువంటి అనుభూతిని పెంచుకొని మన యొక్క జీవితాన్ని సుఖవంతంగా సౌకర్యవంతంగా మార్చుకోగలటువంటి శక్తిని ఒక్క మానవుడికి మాత్రమే ఆ దేవుడు ప్రసాదించాడు. మిగతా జీవరాశులన్నీ కూడా వాటికి కొన్ని కోరికలు అభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా అవి ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని పూర్తిగా నెరవేర్చుకోవడానికి వాటికి అవకాశం లేదు. అన్ని జీవులకి తెలివితేటలు దేవుడు ఇచ్చినప్పటికీ కూడా మానవ జన్మకి ఇచ్చినటువంటి అపురూపమైనటువంటి ఒక వరం ఏమిటంటే మానవుడు తన మేధాశక్తిని పెంచుకొని తన జీవితాన్ని సుఖవంతంగా సౌకర్యవంతంగా చేసుకోగలిగినటువంటి ఏకైక జీవి ఈ సృష్టిలో మానవుడు మాత్రమే. అటువంటి గొప్ప వరం ఇచ్చినటువంటి ఈ జీవితాన్ని మనం ఎంతో అపురూపంగా కాలాన్ని వృధా చేయకుండా సమయాన్ని, ఆ సమయంలో ఉన్నటువంటి విశిష్టతని పాటిస్తూ ఈ సృష్టి యొక్క రహస్యాలని, ఈ జీవిత పరమార్థాన్ని తెలియజేసేటువంటి ఈ యొక్క వీడియోని మీరు తప్పనిసరిగా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మీరు కనుక క్లియర్గా విన్నట్లయితే మీ జీవితాన్ని మీరు ఎక్కువ కాలం జీవించడానికి అవకాశం ఉంటుంది. మరి జీవితాన్ని మీకు ఎక్కువ కాలం జీవించడానికి అవకాశం నేను కల్పిస్తా. కొంత సమయం మీరు నాకు కేటాయించినట్లయితే మిమ్మల్ని తప్పనిసరిగా ఎక్కువ కాలం జీవించేలా నేను చేయగలను. నేను తప్పనిసరిగా ఎక్కువ కాలం మీకు జీవించడానికి అవకాశం కల్పించగలను. ఓకేనా ఫ్రెండ్స్? ఆహార సంపాదన, నిద్ర, భయం, కామం, క్రోధం ఇటువంటి విషయాలకే మానవుడు తన జీవితాన్ని వీక్షిస్తున్నాడు. కానీ మానవుడు తన సమయాన్ని, కాలాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలో ఒక్కసారి ఆలోచించట్లేదు. కావాల్సి వస్తే జీవితంలో మానవుడు సగకాలం మాత్రమే జీవిస్తున్నాడు. ఇది 100కి 100%, 200% నిజం. మన జీవితంలో సగభాగం మాత్రమే మనం జీవిస్తున్నాం. మిగతా సగభాగం మనం నిద్రలోనే గడిపేస్తున్నాం. అయితే ఫ్రెండ్స్, మీకు కొన్ని నిమిషాల పాటు శ్రద్ధగా నేను చెప్పేది విన్నట్లయితే, ఆలోచించినట్లయితే మీరు నిజంగా కొన్ని సంవత్సరాలు పాటు ఎక్కువ కాలం జీవిస్తారు. ఇది నిజం. మీ జీవితాన్ని నేను పెంచగలను. మీ జీవిత కాలాన్ని పెంచి ఎక్కువ కాలం జీవించేటట్లు నేను చేస్తాను. సగటున ఒక మనిషి 60 సంవత్సరాలు జీవిస్తున్నట్టు అనుకుందాం. 60 సంవత్సరాల్లో సుమారుగా సగకాలాన్ని నిద్రకే అతను వెచ్చిస్తున్నాడు. అంటే ఉదయం 6 గంటల నుండి 9 గంటల వరకు మీరు మీ మీ పనులు చేసుకున్నట్లయితే,
అంటే సుమారు మీరు ప్రతిరోజు 15 గంటల పాటు మీ నిజ జీవితాన్ని అనుభవిస్తున్నారు.
60 సంవత్సరాల జీవితకాలంలో మీరు 20 సంవత్సరాల పాటు మూడో వంతు నిద్రలోనే గడిపేస్తున్నారు. అయితే మీరు మీ జీవితకాలం 60 సంవత్సరాలు జీవించి ఉండొచ్చు, కానీ మీరు నిజమైనటువంటి పనులకి ఉపయోగించేటువంటి పని వ్యవహారం మొత్తం 40 సంవత్సరాలు మాత్రమే. ఇంకా 20 సంవత్సరాలు జీవితం నిద్రలోనే గడిపేస్తున్నారు. అంటే సమయం 24 గంటల కాలంలో 6 నుండి 9 గంటలకు లెక్కేసుకున్నట్లయితే
15 గంటలు
ఒక రోజుకి. మిగతా జీవితం అంతా కూడా నిద్రలోనే గడిపేస్తున్నారు. అంటే మనం నిద్రలో ఉన్నవారు చనిపోయిన వారితో లెక్కే కదా. అంటే
15 గంటల పాటు
మిగిలిన 1/3 వంతు కాలాన్ని నిద్రకి గడిపేస్తూ మన జీవితాన్ని వృధా చేసుకుంటున్నాం. అంటే 60 సంవత్సరాలు మీరు ఉపయోగించుకున్న జీవితకాలం కేవలం 40 సంవత్సరాలు మాత్రమే. ఇప్పుడు మీ ఆయుష్ను ఎలా పెంచుకోవచ్చో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీరు సాధారణంగా 9 గంటల పాటు నిద్రలోనే ఉంటారు. ఉదాహరణకి ప్రతిరోజు మీరు 4 గంటలకు లేదా 5 గంటలకు, మీరు 6 గంటలకి ప్రతి వాళ్ళు నిద్రలేస్తానంటారు. కానీ ఒక 5 గంటలకి కనీసం ఒక గంట ముందుకి మీరు నిద్రలేసినట్లయితే మీ జీవితకాలం ఎంత పెంచుకోగలరో మనం ఈ వీడియోలో చూద్దాం. పెట్టుకుంటారు. అంటే మీరు 6 గంటలకి లేచే ముందు ఒక గంట ముందుగా లేచినట్లయితే మీరు మీ పనులు మీరు ఒక గంట అంటే మీ జీవితంలో ఒక గంటని మీరు ఆదా చేసుకున్నట్లుగా అవుతుంది. రోజుకు ఒక గంట ఎక్కువగా జీవిస్తున్నారు మీరు. అంటే 5 గంటలకి 6 గంటలకి బదులుగా 5 గంటలకే నిద్రలేసినట్లయితే మీరు మీ జీవిత కాలంలో ఒక గంట ఎక్కువగా బ్రతికేస్తున్నారు, జీవిస్తున్నారు. రోజుకు ఒక గంట చొప్పున 30 రోజులకు 30 గంటలు. అంటే 30 గంటలు అంటే మీరు ప్రతిరోజు మీ చేసుకునేటువంటి నిజమైన జీవితం 15 గంటలే కదా. అంటే మీరు రోజుకు ఒక గంట ఆదా చేసుకున్నట్లయితే మీరు జీవితంలో 30 రోజుల్లో 30 గంటలు అంటే నెలకి 2 రోజుల పాటు మీరు మీ జీవిత కాలాన్ని పెంచుకోగలిగారు. అంటే నెలకి 2 రోజులు అంటే సంవత్సరానికి 12 × 2 12 రెళ్ళు 24 రోజులు మీరు సంవత్సరానికి మీ ఆయుష్ను పెంచుకోగలిగారు. అలాగే సంవత్సరానికి 24 రోజులు చెప్పిన అంటే మీరు జీవించేది 60 సంవత్సరాలు. 60 సంవత్సరాల్లో సంవత్సరానికి 24 రోజులు చెప్పిన అంటే సుమారుగా ఒక నెల, సంవత్సరానికి ఒక నెల మీరు జీవితకాలాన్ని పెంచుకోగలిగారు. అలాగే 60 సంవత్సరాలు మన జీవితకాలం అనుకున్నట్లయితే 60 ఇంటూ ఒక నెల 60 నెలలు లేదా 60 ఇంటూ 24 రోజులు అంటే ఒక నెల కాలం పాటు మీరు సంవత్సరానికి ఒక నెల కాలం పాటు ఎక్స్ట్రా జీవిస్తున్నారు. 60 సంవత్సరాల్లో 60 నెలలు, 60 నెలలు అంటే ఎన్ని సంవత్సరాలు అండి? ఒక సుమారు మనం ఎక్కువగా జీవిస్తున్నాం.
5 సంవత్సరాలు
అంటే మీ జీవితంలో 6 గంటలకి బదులు 5 గంటలకే నిద్రలేసినట్లయితే మీ జీవితానికి సంబంధించిన అనేక పనులు ముందుగానే చక్కబెట్టుకుంటారు. అంటే ఆ రోజులో మీరు 2 గంటల పాటు ఎక్స్ట్రా జీవించినట్లు లెక్క అనమాట. 4 గంటల నుంచి 6 గంటల వరకు మీరు నిద్రపోయినట్లయితే మీ కాలం వృధా అయినట్లే కదా. గంట ముందుగా లేస్తే 24 రోజులు సంవత్సరానికి, 2 గంటల ముందుగా లేస్తే సంవత్సరానికి 48 రోజుల పాటు మీరు ఎక్కువగా జీవిస్తున్నారు. అంటే సుమారుగా సంవత్సరానికి 4 నెలలు ఎక్కువగా జీవిస్తున్నాం. అలాగే 60 సంవత్సరాల్లో 60 నెలలు 5 సంవత్సరాలు, సుమారు 6 సంవత్సరాల పాటు ఒక్క గంట ముందర లేస్తే మనం ఎక్స్ట్రా జీవించగలుగుతున్నాం. ఆ విధంగా మన ఆయుస్సు పెంచుకోగలుగుతున్నాం. ఆ పెంచుకొని మన యొక్క కర్తవ్యాన్ని, మన యొక్క జీవిత గమ్యాన్ని చేరటానికి ఈ సూత్రం తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మీరు తప్పనిసరిగా 9 గంటలకి నిద్రపోయినప్పటికీ కూడా తెల్లవారుజామున 4 గంటలకు లేవండి. లేస్తే మీ జీవిత ఆయుష్ సుమారు 8 సంవత్సరాల పాటు పెంచుకోగలిగిన వాళ్ళు అవుతాము. ఓకే ఫ్రెండ్స్, నిజంగా నేను పెంచుతానని చెప్పాను మీ ఆయుష్ని కాదు, మీరు సమయాన్ని వృధా చేసుకోకుండా 4 గంటలకు లేదా కనీసం 5 గంటలకు నిద్ర లేచినట్లయితే మీ ఆయుష్ని మీరే పెంచుకోగలిగారు. నేను పెంచలేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ దీంట్లో నిజం ఉన్నది, ఒక్కసారి ఆలోచించండి. వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తప్పనిసరిగా తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you all of you.
Please share this channel and subscribe this channel. Thank you, thank you.